మనోహర్ గారు వారి యొక్క సందేశాన్ని మనకు అందించవలసిందిగా కోరుతున్నారు గౌరవ పార్లమెంట్ సభ్యులు మహేష్ కుమార్ యాదవ్ గారికి స్థానిక శాసనసభ్యులు బరే రాధాకృష్ణ గారికి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు చింతమేని ప్రభాకర్ గారికి రోషన్ కుమార్ గారికి ధర్మరాజు గారికి బాలరాజు గారికి బొల్సెట్ సీను గారికి అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు గంటా పద్మశ్రీ గారికి పైన ఉన్న మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఎండి గారు వీరపాండ్యం గారికి కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి మా అందరితో పాటు ఇక్కడ అనేక మంది అధికారులు అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైన రైతు సోదరులందరికీ మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకు ముందుగా నమస్కారాలు నమస్కారాలతో పాటు మిమ్మల్ని నేను కోరేది ప్రభుత్వం తరఫున క్షమించమని కోరు కోరుతున్నాను ఎందుకంటే మీరు పడిన కష్టాలు పంట పండించడంలో మీరు ఎదుర్కొన్న అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి వైఫల్యాలను కూడా మీరు చూసి ఆ ఇబ్బందిని తట్టుకుని తరతరాలుగా మీరు మన జిల్లాకి మంచి పేరు వచ్చేటట్టు మీరు కష్టపడతానే ఉన్నారు గత ప్రభుత్వం రైతాంగాన్ని సంక్షేమంలో నెట్టేసింది ఏ దుస్థితికి తీసుకొచ్చారంటే కష్టపడి పండించుకునే ధాన్యాన్ని అమ్ముకున్నాక చేతికి మాత్రం సొమ్ము చేరలేదు ప్రభుత్వం పైన ఒక తోటి ఒక నమ్మకంతో ప్రభుత్వం అనేక నిబంధనల్ని పాటించమని మీకు చెప్పినప్పుడు మీరు ఎక్కడ కూడా దాన్ని పొరపాటు చేయకుండా ప్రభుత్వ నిబంధనల మేరకే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని తీసుకెళ్ళి కొనుగోలు చేస్తుంటే అక్కడ కూడా అనేక సందర్భాల్లో మీరే చూశారు మేము చూసాం ఏ విధంగా అక్రమాలు జరిగిపోయినాయో స్థానికంగా ఏర్పాటు చేసిన ఈ రైతు భరోసా కేంద్రాల వలన ఎంత నష్టం కలిగిందో మన రైతాంగానికి మనందరం చూసాం గతంలో కూడా అకాల వర్షాల వలన తడిచిపోయిన ధాన్యాన్ని కొనుగోలు చేయమని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు నిజంగానే ఇందాక బొలిసెట్ సీన్ గారు చెప్పినట్టు రైతులను ఎంత ఇబ్బంది పెట్టారో మేము కళ్ళారా చూసాం లారీలు తీసుకొస్తే రెండు రోజుల తర్వాత రమ్మండం ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ తేమ శాతం ఎక్కువ ఉంది వాళ్ళు రాసిచ్చిన రసీదు ప్రకారం మేము కొనుగోలు చేయమని చెప్పడం నానా రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టి చివరికి వాళ్ళ చేతుల దగ్గర నుంచే డబ్బులు తీసేసుకుని రైతుల దగ్గర అప్పుడు వాళ్ళు కంప్యూటర్లో ఆ రికార్డులు ఎక్కించడం అనేది మనందరం చూసాం ఈ వాస్తవాల గురించి మీ అందరిలో కూడా ఉన్న ఆవేదనే ప్రభుత్వంలో మేము ఏర్పాటై ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి రోజు అధికారులతో నేను సమీక్షించినప్పుడు నాకే ఒక విధంగా భయం వేసింది ఎందుకంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో ప్రతి ఏటా మేము దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేస్తాం గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఆర్థికంగా నష్టం కలిగించారంటే ఈ కార్పొరేషన్కి నలభై వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నారు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి ఏ విధంగా మనం రైతుల్ని ఆదుకోగలుగుతాం మాకు అర్థం కాలేదు ఆ సందర్భంగా మా అధికారులు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి రైతులకి ఇంకా ఇవ్వాల్సిందంటే నిజంగా ఆ అవకాశం ఎట్లా అని ఎదురు చూసాం కానీ ధైర్యంగా మేము ఇంటర్నల్గా మేము మాట్లాడుకున్న టార్గెట్ పెట్టుకున్నాం నెల రోజుల్లోపే మనం ఎట్టి పరిస్థితుల్లో సరే ఎంత కష్టమైనా సరే మన రైతాంగానికి మనం ఈ నిధులు అందించేటట్టు మనం కష్టపడదాం అని చెప్పి అధికారులందరూ కూడా ఆ రోజు కూర్చున్నప్పుడు తదనంతరం పాండ్యన్ గారిని ఢిల్లీ పంపించి అక్కడ నాబార్డు అధికారులతోటి ఎన్సీటీసీ అధికారులతోటి మాట్లాడి ఏదో విధంగా మనం రుణాలు తీసుకొద్దామని ఒక ప్రయత్నం చేశాం మేము కాకినాడ పర్యటనలో ఆ రోజు అక్కడ పీడిఎస్ రైస్ని ఏ విధంగా దారి మళ్లించారో వాటిపైన మేము సమీక్షించుకుంటూ ఆ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు ఆ రోజు వరకు బ్యాంకర్లు కూడా మేము ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తేవాళ్ళు కానీ ఆ రోజు నుంచి ఫోన్లు ఎత్తడం కూడా మానేశారు వాళ్ళ కూడా నమ్మకం కలగలేదు ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అరాచకం ఎంత వెనకబడిపోయా మన రాష్ట్రం ఆర్థికంగా అనేది చూసి చాలా వరకు వెనకడుగు చేశారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు ఏ విధంగా ఈ అప్పుల్ని తీర్చాలి మేము సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి కూడా స్టాక్చరీ పేమెంట్లు కొన్ని చేయాలి అదే నెలలో మేము రెండు వేల కోట్ల రూపాయలు బ్యాంక్ బరోడా కట్టాలి అర్థం కాని పరిస్థితుల్లో కూడా ధైర్యంగా మేమందరం కూడా నిర్ణయించుకుని పాండ్యన్ గారిని ఢిల్లీ వెళ్ళమన్నప్పుడు ఆయన అక్కడ అధికారులతో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దీనిపైన ఫోకస్ పెట్టి త్వరలోనే మనం రైతులకు అందించేటట్టు మీరు చేయండి దానికి సంబంధించిన దసరాలు మీరు ఇమీడియట్గా మూవ్ చేయమని ఆయన చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి సమన్వయం పరుచుకుంటూ ఈ ఆర్థిక పరిస్థితిలో కష్టకాలంలో కూడా వెయ్యి కోట్ల రూపాయలు గత నెలలోనే మేము రైతులందరికీ కూడా అందించడానికి ఒక అద్భుతమైన కార్యక్రమం ద్వారా మేము చేశాం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల్లో ఈరోజు మిగులు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఒకే రోజున మన రైతాంగానికి అందరికీ ఒక భరోసా కల్పించడానికి కోసం చేస్తున్న కార్యక్రమం ఇది అందులో మన జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు మనం ఈరోజు రైతులందరికీ వాళ్ళ ఖాతాల్లో పడేటట్టు ఏర్పాటు చేశాం మీ అందరికీ నేను మాట ఇస్తున్నాను రైతులు పడుతున్న కష్టాల గురించి రైతుకు పెద్ద పీట వేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది కూట కూట మీ ప్రభుత్వం ఎంత బలంగా నిర్ణయం తీసుకుందో ఏ విధంగా మీకోసం నిలబడ్డామో మీ అందరం కూడా ఈరోజు మీకోసం అండ నిలబడానికి అండగా నిలబడ్డాని కోసమే ఇంత దూరం ప్లాన్ చేసి వచ్చాం ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాల్లో మీరు పడిన కష్టాలు సామాన్యమైన విషయం కాదు నేను ఇది పదే పదే ఎందుకు అంటున్నానంటే నేను చూశాను అనేక సందర్భాల్లో మేము రైతు గిట్టుబాటు ధర గురించి ధాన్యం కొనుగోలు విషయం గురించి జనసేన పార్టీ నుంచి మేము కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అనేక ప్రాంతాల్లో పర్యటించాం నిలబడ్డాం తెలుగుదేశం పార్టీ తరఫు తరఫున కూడా నాయకులందరూ కూడా అదే విధంగా ఈ జిల్లాలో ప్రత్యేకంగా ఎందుకంటే డెల్టా ప్రాంతంలో గోదావరి జిల్లాలకు ఉన్న ప్రాముఖ్యత మీ అందరికీ తెలుసు ఇక్కడే రైతాంగానికి ఇబ్బంది కలిగే పరిస్థితి వచ్చిందంటే మేమే నమ్మలప్పాం కౌలు రైతుల విద్య విషయంలో మొట్టమొదటి కార్యక్రమం ఈ ప్రాంతంలో మేము చేసింది మీ అందరికీ తెలుసు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులతోటి ఐదు కోట్ల రూపాయలు ఆయన కౌలు రైతులను ఆదుకోవాలి పాపం ఆత్మహత్య చేసుకున్న రైతులకి మనం ఆదుకోవాలంటే చింతలపూడికి వచ్చినప్పుడు ఈ జిల్లాలో నలభై రెండు మంది ఆత్మహత్య చేసుకున్నట్టు మేమే నమ్మలేకపోయాం ఆత్మహత్య చేసుకున్న ఆ కౌలు రైతు కుటుంబాలకి లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం ఆ రోజు ఇచ్చినప్పుడు ఆ ఖచ్చితంగా ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాం మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కౌలు రైతుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా గౌరవం దక్కాలి ఎవరైతే కష్టపడి పండించుకుంటున్నారో ఆ పండించే రైతుకే సకాలంలో మనం చెల్లించే విధంగా బ్యాంకుల నుంచి రుణాలు వచ్చే విధంగా ప్రభుత్వం కూడా ఎక్కడ పొరపాట్లు చేయకుండా కొనుగోలు చేసే విధంగా ముందుకెళ్లాలని ఆ రోజు మేము చేసిన మా ఆలోచనని ఈరోజు ప్రభుత్వంలో అమలు చేసే విధంగా ముందుకు అడుగులు వేస్తున్నాం ఈ పంట ద్వారా కానివ్వండి స్థానికంగా ఈరోజు రైతు భరోసా కేంద్రాలని మార్చి రైతు సహాయ కేంద్రాలుగా మార్చాం రైతాంగంలో ఎవరైతే పాపం నిజాయితీగా కష్టపడి కౌలుదారులుగా ఉన్నారో వాళ్ళందరికీ సీసీఆర్సి కార్డ్స్ ఇచ్చేటట్టు రేపటి రోజున రెవెన్యూ సదస్సులు ఏవైతే ప్రారంభమవుతున్నాయో ఆ రెవెన్యూ సదస్సుల్లో మీ అందరికీ కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా నూటికి నూరు శాతం మన రాష్ట్రంలో ఉన్న కౌలు రైతులందరినీ కూడా ఆదుకునేటట్టు ఈ ప్రభుత్వం మీకోసం పనిచేయబోతోంది అందుకు ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాం ఆ రుణాన్ని తీర్చుకునే విధంగా కష్టపడి పనిచేస్తామని మరొకసారి రైతాంగ ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను గతంలో మనం చూసాం ఏ విధంగా దళారులు ప్రత్యేకంగా రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానివ్వండి చివరికి గోతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు ఉపయోగించుకున్నారు ఆ మార్పు కోసమే మొన్న మేము ముఖ్యమంత్రి గారికి మేము చేసిన ప్రజెంటేషన్లో మా శాఖ నుంచి ఒక నిర్ణయం తీసుకుని మాటిచ్చాం అదేంటంటే రోజుకి మన జనాభా అరవై రెండు శాతం వ్యవసాయంపై ఆధారపడి ఉంది వ్యవసాయ రంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కేవలం వ్యాపారవేత్తలకే ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు రైతులు కూడా ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేయాలి వాళ్ళు కూడా ఆ ప్రక్రియలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా నిజాయితీగా పారదర్శకంగా వాళ్ళు ఒక కేంద్రానికి వెళ్తే కొనుగోలు కేంద్రానికి సంతృప్తిగా ఈ ప్రభుత్వం నాకు అండగా నిలబడింది నాకు భరోసా కల్పించే విధంగా మేము కొన్ని మార్పులు తీసుకొస్తున్నాం మా డిపార్ట్మెంట్లో అందులో ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేసిన సూచన మేరకు మేము కూడా ఇంటర్నల్గా వర్క్ చేసుకుని మా డిపార్ట్మెంట్లో ఒక నిర్ణయం తీసుకున్నాం రాబోయే ఖరీఫ్ మాసానికి మీ అందరికీ ఇస్తున్నా ప్రభుత్వం తరఫున నలభై ఎనిమిది గంటల్లోనే మీ ఖాతాల్లో డబ్బులు పడిపోతాయి కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే దానికి అన్ని విధాలుగా కసరత్ చేసి టెక్నాలజీని ఉపయోగించుకుని ఎటువంటి ఖర్చైనా సరే దానికి మేము భరించే విధంగా మేము సిద్ధమై రైతుకు మాత్రం నష్టం కలిగించకుండా మేము నిలబడతాం అదేవిధంగా సోదరులు ఇప్పుడే చెప్పారు కనీసం గోతాల విషయంలో ట్రాన్స్పోర్టేషన్ విషయంలో ఏ విధంగా కూడా గత ప్రభుత్వం ఆదుకోలేదు పరికరాల విషయం కూడా నాకు మంది ఆ దృష్టికి తీసుకొచ్చినప్పుడు గతంలో అంత ముందు నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతోమంది రైతులకి తైవాన్ స్పేర్లు కానివ్వండి డ్రిప్ ఇరిగేషన్ పైపులు కానివ్వండి ఆయిల్ ఇంజన్లు కానివ్వండి టార్పాలిన్లు కూడా మేము చివరికి రైతులకు ఇచ్చేవాళ్ళం ఆ రోజు మార్కెట్ యార్డ్ ద్వారా అదంతా పూర్తిగా విస్మరించారు నష్టం కలిగించారు మరొకసారి వాటిపైన దృష్టి పెట్టి ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మేము రైతులకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి టార్పాలిన్లు సరఫరా చేయాలని నిర్ణయించుకున్నాం ఎందుకంటే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని కళ్ళాల దగ్గరే మీరు వాటిని ఉపయోగించుకునే విధంగా అక్కడి నుంచి నేరుగా మిల్లర్లని తీసుకొచ్చే విధంగా మీకు టార్పాలను అందించాలని ఒక నిర్ణయం తీసుకుని టార్పాలను కొనుగోలు విషయంలో కూడా ముందడుగు వేశాం వీటితో పాటు ఇంతకుముందు నేను చెప్పినట్టు కేవలం వ్యాపారవేత్తలకో బడాబాబులకో మిల్లర్లకో భయపడాల్సిన అవసరం లేదు వాళ్ళందరూ కూడా మన సమాజంలో భాగస్వాములే ఏ విధంగా మేము కందిపప్పు ధరను తగ్గించగలిగామో అదొక ఉదాహరణ ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఎక్కడ చూసినా సరే నూట ఎనభై రూపాయలకి కిలో అమ్ముతున్నారు కందిపప్పు కానీ వాళ్ళందరినీ పిలిచి చర్చించి కొత్త ప్రభుత్వం వచ్చింది ప్రజలు ఎంతో ఉత్సాహంతో ప్రభుత్వం పైన ఒక నమ్మకంతో వాళ్ళు ఓట్లు వేసి ఒక బాధ్యత మాకు అప్పగించినప్పుడు మీకు కూడా అందులో ప్రధాన పాత్ర ఉంది దాన్ని మీరు గౌరవించాలని చెప్పి వాళ్ళతో సుదీర్ఘంగా చర్చించినప్పుడు హోల్సేలర్స్ కానివ్వండి మిల్లర్స్ కానివ్వండి పెద్ద రీటైలర్స్ కానివ్వండి దేశవ్యాప్తంగా వాళ్ళు వచ్చి ఆ రోజు ఒప్పుకుని కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఈ రోజున మనం నూట యాభై రూపాయలకే మనం కందిపప్పు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు మనం సరఫరా చేయగలుగుతున్నాం ఆ విధంగా కొన్ని చర్యలు తీసుకున్నాం బియ్యం విషయంలో కూడా నేను మీకు మాట ఇస్తున్నాను గతంలో వీళ్ళేదో సెలెక్టివ్గానో ర్యాండమ్గానో చేసామని చెప్పారు అంటే ధాన్యం కొనుగోలు కోసం మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్తే మీకు ఒక చీటీ ఇచ్చి కంప్యూటరే ఇచ్చింది ఈ చీటీ పలానా చోటకి వెళ్ళి మీరు అక్కడ పలానా మిల్లోనే మీరు ధాన్యాన్ని తీసుకెళ్ళమని చెప్పేవాళ్ళు అది కంప్యూటర్ ఇచ్చిన చీటీ కాదు అది వైఎస్ఆర్సీపీ నాయకులు దొంగ ప్లాన్ వేసి మిమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది కలిగించే విధంగా వాళ్ళ స్వార్థం కోసం కొంతమంది మిల్లర్లకే ఈ సరుకు చేరే విధంగా వాళ్ళు చేసిన కుట్ర అది దాన్ని కూడా బయటపెట్టాం ఎందుకంటే ఎప్పుడైతే లోతుగా ఆలోచించి కొత్త విధానాలు తీసుకొద్దామని మేము ఆ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మేము ప్రయత్నం చేస్తున్నామో అందులో భాగంగా నేను ఈరోజు అది కూడా మీకు మాటిస్తున్నాను మీకు అనుకూలమైన దగ్గరలో ఉన్న మిల్లుకే మీరు తీసుకెళ్ళి ఆ ధాన్యాన్ని అప్పజెప్పే విధంగా రాబోయే రోజులు మేము ఆ విషయమైన తీసుకుంటున్నాం ఎక్కడ కూడా మీకు నష్టం కలిగించాం రైతుల్ని కాపాడుకుంటాం ఆ భరోసా మీకు ఇవ్వడానికి కోసమే ఈ ప్రభుత్వం ఇటువంటి అడుగులు ముందుకేస్తోంది నిజాయితీగా పారదర్శకంగా ఎన్నడూ లేని విధంగా ఇంకో పెద్ద కార్యక్రమం మేము చేపట్టబోతున్నాం అదేంటంటే పౌర సరఫరాల శాఖ నుంచి ఏదైతే నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకున్నారో మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా పదివేల కోట్ల రూపాయలు మళ్ళీ తిరిగి ఈ బ్యాంకర్లు చెల్లించే విధంగా మేము ఇంటర్నల్గా మేము కూడా ఒక బడ్జెట్ అనాలిసిస్ చేసుకుని సిద్ధమయ్యాము నిజాయితీగా కష్టపడతాం మీకోసం కష్టపడతాం ఎక్కడ కూడా ఈ ఖరీఫ్ మాసానికే మీరు చూస్తారు ఎంత తేడా వచ్చిందో ప్రభుత్వంలో ఏ విధంగా పరిపాలన మీరు మంచి అభ్యర్థులకు మంచి వ్యక్తుల్ని మీరు గెలిపించినప్పుడు మీకోసం ఎట్లా నిలబడతారో మీరు చూశారు మీకోసం పోరాడతారు శాసనసభలో కూడా మొన్న నాలుగు రోజులు శాసనసభలో కూడా ప్రతిరోజు రైతుల విషయం గురించే ప్రస్తావించారు మన గౌరవ సభ్యులందరూ కూడా మీ పక్షాన్ని నిలబడ్డారు ఎందుకంటే మీరు ఎదుర్కొన్న కష్టాల గురించి ఏ విధంగా మీరు దేశానికి మీరు రక్షణగా నిలబడుతున్నారో ఏ విధంగా ఇంతమందికి మీరు ఆహార ధ్యానాల ద్వారా మీరు ప్రతి కుటుంబం సంతోషంగా ఉండేటట్టు మీరు చేస్తున్న కష్టాలని గుర్తించి ఆ పొరపాటు ఎక్కడ జరగకుండా మీ పక్షాన్ని నిలబడి పోరాడుతున్నారు మన ప్రజాప్రతినిధులు అదేవిధంగా ప్రభుత్వంలో కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం మన ప్రాంతానికి మన రాష్ట్రానికి మన ప్రజలకి ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం గతంలో ఉన్న పూర్వవైభవాన్ని మన ఆంధ్రప్రదేశ్కి మరొకసారి తీసుకొచ్చే విధంగా కష్టపడదామనే ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు అందుకే నేను మిమ్మల్ని ముందుగానే నేను క్షమించమని కోరాను ఎందుకంటే తొంభై రోజులు అయిపోయింది మీకు పేమెంట్ రాక తొంభై రోజులు మీరు ఎన్ ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారో ఇప్పుడే సోదరుడు చెప్పాడు ఒక రైతు కనీసం కష్టపడి పండించిన ధాన్యాన్ని అమ్ముకున్నాక సొమ్ము చేతికి రాకపోతే ఆయన చాలా ఇబ్బందుల్లో ఉంటారు ఆ రైతుకు భరోసా కల్పించడానికి కోసం ఈ రోజున ఇంత మహోత్తర కార్యక్రమం చేపట్టాం మీ అందరూ కూడా భవిష్యత్తులో ఆ భరోసా నింపుకునే విధంగా ఎక్కడ కూడా మీరు ప్రభుత్వం నుంచి పోరాట జరిగిన భావన మీలో రాకుండా మా శాఖనే కాకుండా ఈ ప్రభుత్వం మొత్తం కూడా రైతుకి పక్షపాతిగా నిలబడి రైతన్నకి పెద్దపీట వేస్తామని మీకు ఈ సభ ద్వారా మీకు మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఈ రైతు సహాయ కేంద్రాల ద్వారా దయచేసి మీరందరూ కూడా నమోదు చేసుకోండి ఈ పంట ద్వారా చేస్తున్న కార్యక్రమాన్ని రెవెన్యూ సదస్సుల్లో రైతులు ఎవరైతే కౌరు రైతులుగా ఉన్నారో వాళ్ళకి ఆ సిఆర్సి కార్డ్స్ రాలేదో వాళ్ళందరూ కూడా ఈ రైతు సహాయ కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఈ పంట ద్వారా మీరు నమోదు చేసుకుంటే మీకు ఉచితంగా మీకు ఇన్సూరెన్స్ పథకం కూడా రాబోయే ఖరీఫ్ నుంచి ప్రభుత్వమే ఆ కార్యక్రమం చేపట్టాలని ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నాం అది ఇంకా చర్చల్లో ఉంది కొంతవరకు మీకు వెసులుబాటు కల్పించే విధంగా రైతు నష్టపోకుండా ఉండాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కోరారు దానికి అనుకూలంగా వ్యవసాయ శాఖ అదేవిధంగా సరఫరాల శాఖ కలిసి మార్కెటింగ్ శాఖ ద్వారా ప్రతి రైతుకు కూడా ఎవరైతే నమోదు చేసుకున్నారో ఈ పంట ద్వారా వాళ్ళందరికీ పట్టేందర్ పాస్బుక్ల్లో పొరపాటు జరగకుండా కంపెనీల ద్వారా రావాల్సిన ఇన్సూరెన్స్ నిధులు కూడా మీకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం అందించడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భాన్ని తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు తీసుకుంది అది కూడా మీ దృష్టి తీసుకురావాలి కొత్తగా మనం వేర్ హౌజులు సైలోజ్ అని మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం మన మహేష్ కుమార్ యాదవ్ గారు కూడా వచ్చారు నాతోటి మంత్రి గారితో నేను ఆ రోజు మాట్లాడినప్పుడు ఆయన మాటిచ్చారు ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడ లేని విధంగా ఒక అద్భుతమైన వేర్హౌజ్ కొత్త వేర్హౌజ్ ఒకటి కొత్త వసలతోటి కొత్త ఆలోచనలతోటి సోలార్ పవర్తో పాటు మనం సైలోస్ కూడా ఏర్పాటు చేసుకుని పెద్ద పెద్ద స్టోరేజ్ బిన్లు మనం ఏర్పాటు చేసుకుని రైతాంగానికి అండగా నిలబడి ధాన్యం కొనుగోలు విషయంలో ఈ మాట నేను మీకు ముఖ్యమంత్రి గారి తరఫున చెప్తున్నాను ఆయన మొన్న కూడా చాలా స్పష్టంగా చెప్పారు ధాన్యం కొనుగోలు విషయంలో ఈ ప్రభుత్వం వెనకాడదు ప్రతి గింజ కొనే విధంగా మీకు ఆ భరోసా నింపే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ఎంత ఖర్చైనా సరే మాకు ప్రత్యేక ప్రత్యేకంగా ఒక టార్గెట్ అనేది లేదు సందర్భాన్ని బట్టి ఆ సీజన్ని బట్టి రైతుకి అండగా నిలబడ్డానికి కోసం పౌర సరఫరా శాఖ మన ప్రభుత్వం తరఫున మీకోసం నిలబడుతుందని మరొకసారి మీకు తెలుపుకుంటూ అద్భుతమైన అవకాశాలను కల్పించి ఈ వేదికతో మనందరం కూడా సమిష్టిగా కూటమి బలమేంటో మీరు చూశారు రాబోయే రోజుల్లో అదేవిధంగా పరిపాలన కూడా ఖచ్చితంగా నూటికి నూరు శాతం పేదవాడి కోసం రైతు కోసం ప్రతి ఒక్కరిలో భరోసా కల్పించడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం ముందుకు తీసుకెళ్తామని మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం స్పష్టత ఒక విజన్ ఒక ముందు చూపు ఎవరు లేవద్దండి దయచేసి ఇంకా కార్యక్రమం ఉంది అసలు కార్యక్రమం ఇప్పుడే ఉంది ఎవరు లేవద్దు దయచేసి దయచేసి కొంచెం కూర్చోండి సార్ ఒక ముందు చూపు ఒక విజన్ స్పష్టత ఏం చేయబోతున్నామని ప్రతి ఒక్కరికి ఒక భరోసా ఇచ్చారు గౌరవ మంత్రి గారు ఇప్పుడు చెక్కు పంపిణీ కార్యక్రమం ఉంటుంది నేను పిలిచిన వారు మాత్రమే వేదిక మీదకి రావాలి దయచేసి మీ అందరికీ కూడా మా అందరికీ అన్నం పెట్టే మీకు ఈ రోజున మీకు చక్కగా భోజనం పెట్టే అవకాశం మాకు కలిగింది కాబట్టి ప్రోగ్రామ్ అయిన తర్వాత వెనకాల లంచ్ ప్యాకెట్స్ రెడీగా ఉన్నాయి ప్రతి ఒక్కరూ కూడా లంచ్ ప్యాకెట్స్ తీసుకువెళ్ళాలి అలాగే ఎలక్ట్రానిక్ మీడియా విఐపీస్ అలాగే శాసనసభ్యులందరికీ రెవెన్యూ గెస్ట్ హౌస్ లో లంచ్ ఏర్పాటు చేయడమైంది అయింది నాకు రిక్వెస్ట్ ఏలూరు జిల్లా నుంచి నేను పిలిచిన వారు మాత్రమే వేదిక మీదకి రావాలి ఫణీంద్ర గారు పోనంగి గ్రామం బండి రత్నరాజు గారు చదిమెళ్ళ పెట్టిపోయిన కాశీ విశ్వనాథం గారు కొత్తూరు చెరసానంజయ్ గారు ఒట్లూరు పి సాంబశివరావు గారు పెదకడిమి బలుసు శ్రీనివాస్ గారు ముండూరు ఏర్నేటి శ్రీనివాస్ పోతునూరు బొప్పన్ ధర్మారావు గారు బాబిరాజుగూడెం వీరి వేదిక మీదకి వచ్చి గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా చెక్ అందుకు వస్తుగా కోరుతున్నాం ఎవరు లేవద్దండి ఎక్కడ వాళ్ళు ఎక్కడే కూర్చోండి తర్వాత మన జాయింట్ కలెక్టర్ శ్రీమతి పి ధాత్రి గారు ధాత్రి రెడ్డి గారు వారు ఓత్ ఆఫ్ థ్యాంక్స్ చెప్తారు అయిన తర్వాత అప్పుడు లేద్దాం గౌరవ మంత్రి గారిని శాసనసభ్యులు వారిని ఆహ్వానిస్తారు ఓన్లీ రైతులేనండి ఓన్లీ రైతులు ఏలూరు జిల్లా రైతులు మాత్రమే రండి మిగతా వారు ఎవరు చూసుకుని పైకి రావద్దు ఈటీవీ కృష్ణ తర్వాత రిక్వెస్ట్ ఫ్రమ్ వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ నుంచో వాళ్ళని రెడీగా నుంచో వాళ్ళు రెడ్డి ప్రసాద్ గారు కృష్ణాయపాలెం జి విజయరాజు గారు విజయరా విజయరాయ విజ రామరాజు గారు జున్నూరు బొబ్బిశెట్టి రామలింగేశ్వరరావు గారు పెనుమంట్రం పెనుమతం గ్రామం బోడపాటి సత్యనారాయణ గారు కృష్ణాయపాలెం రెడ్డి రవికుమార్ గారు కృష్ణాయపాలెం అలాగే గారపాటి ప్రభుదాస్ గారి కృష్ణాయపాలెం కాకర్ల సాయిబాబు గారు కృష్ణాయపాలెం పుట్టా గణేష్ గారు కృష్ణాయపాలం గజ్జవరపు సూర్య సూర్యప్రకాష్ గారు కృష్ణాయపాలెం గరిగిబపాటి రఘుదేశి గారు కృష్ణాయపాలెం వీళ్ళ వరకు వీళ్ళ వరకు వేదిక మీద పక్క వచ్చి నుంచోవాలండి వెస్ట్ గోడాల నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ చెక్కు తీసుకున్న వాళ్ళు అటు పక్క నుంచి దిగిపోండి దయచేసి అక్కడ చెక్ తీసుకున్న వాళ్ళు అటు పక్క నుంచి దిగండి అలాగే ఓత్ ఆఫ్ థ్యాంక్స్ బై శ్రీమతి బి పి దాత్రి రెడ్డి గారు జాయింట్ కలెక్టర్ ఏరూరు ఏమన్న అందరూ కూడా కిందకు వచ్చేయండి చెక్కు తీసుకున్న వాళ్ళ కిందకు వచ్చేయండి రైతులు అలాగే వెస్ట్ గోదావరి వారు ముందుకు వెళ్ళండి సార్ బాబు అడి తప్పుకోండి ఇక్కడ వెస్ట్ గోదావరి రెడ్డి ప్రసాద్ గారు కృష్ణాపాలెం అలాగే విజయరామరాజు గారు జున్నూరు గ్రామం అందరికీ నమస్కారం ఈరోజు మన ప్రోగ్రామ్కి వచ్చిన మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లైస్ అండ్ కన్స్యూమర్ అఫైర్స్ గారికి ఎంపీ గారికి మన ఏలూరు జిల్లా ఆనరబుల్ ఎమ్మెల్యేస్ అందరికీ జెడ్పీ చైర్పర్సన్ గారికి వేదిక పైన ఉన్న అతిథులకి అందరికంటే ముఖ్యంగా ఇక్కడ వెస్ట్ గోదావరి మరియు ఏలూరు నుంచి వచ్చిన మన రైతులకి అందరికీ నమస్కారం ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని మన ఏలూరు జిల్లా నుంచి స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది దానికోసం ప్రభుత్వానికి మా ధన్యవాదాలు వ్యక్తం చేస్తున్నాము అలానే ఈ కార్యక్రమం విజయవంతం అవడం కోసం ఇక్కడ ఉన్న ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అలాగే సిఆర్ రెడ్డి మేనేజ్మెంట్ వాళ్ళకి థ్యాంక్ యూ దీంతో ఈ కార్యక్రమం క్లోజ్ చేస్తున్నాము థ్యాంక్స్ తర్వాత లంచ్ ప్యాకెట్స్ తీసుకుని వెళ్ళాలని అందరూ కూడా ఈ రైట్ సైడ్ డోర్స్ ఓపెన్ చేస్తారు అటు నుంచి లంచ్ ప్యాకెట్స్ తీసుకువెళ్ళాలి అలాగే గౌరవ శాసనసభ్యులందరికీ కూడా రెవెన్యూ గెస్ట్ హౌస్ లో లంచ్ ఏర్పాటు చేయడం అయింది మారంపూడి శ్రీనివాస్ గారు చింతపూడి కానీ మిగతా వాళ్ళందరూ కూడా పక్క తప్పుకుంటే గౌరవ మంత్రివర్యులు ప్రెస్ మీట్ కూర్చుంటారు ఇక్కడ దయచేసి మినిస్టర్ గారి దగ్గరికి ఎవరు కూడా తోసుకుని రావద్దండి ఎవరు కూడా ఎవరు కూడా ఎదురు రావద్దండి మళ్ళీ అందరూ వచ్చాను సార్ యువతలకి అందరూ వచ్చాను సార్ యువతలకి దయచేసి దయచేసి అందరూ కూడా యువతలకు వచ్చేయండి దయచేసి అందరు కూడా ఎవరికి వచ్చేయండి సార్ ఒకసారి ఉన్నాను ఫోటో తీసాను సార్తో ఉండి ఫోటో తీసుకున్నా అన్న ఒకసారి అన్నా అన్నా ఫోటో తీస్తాను సార్ ஜனே காலமாட் சண்டே கண்டிப்பாக ஃபோன் சேல போல